ముసి ముసి నవ్వులు నవ్వెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత. ముసి ముసి నవ్వులు నవ్వెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత, శ్రీలలిత. ముసిరిన మోహపు చీకటులైనను పోవును దూరము నీ దయజే. ముసిరిన సోగములైనను పోవును దూరము నీ దయసే. రసమయమూర్తివి రక్తివి ముక్తివి శక్తివిలే. రసమయమూర్తివి రక్తివి ముక్తివి శక్తివిలే. పసిడిని మించిన దివ్యపు కాంతుల పర్వతనందిని శ్రీలలిత. పసిడిని మించిన దివ్యపు కాంతుల పర్వతనందిని శ్రీలలిత, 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 లలిత శ్రీలలిత అమ్మా.